తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ 21వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Devarapalli మండలం మానవతా శాఖ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించబడింది. ర్యాలీని మండల చైర్మన్ బల్ల సూర్యచక్రం ప్రారంభించారు. అధ్యక్షులు బండి సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోరుతూ ప్రజలందరూ శాంతి సామరస్యంతో సుఖంగా జీవించాలని, ఆపదలో ఉన్న వారికి తక్షణ సహాయం చేయడం కోసం 2004లో మానవతా సంస్థ జంగారెడ్డిగూడెంలో రామచంద్రారెడ్డి సారథ్యంలో ప్రారంభించబడింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 80,000 మంది సభ్యులతో ప్రజాసేవలో ముందుందన్నారు. చైర్మన్ బల్లా సూర్యచక్రం మాట్లాడుతూ మానవతా సంస్థ ఫ్రీజర్ బాక్సులు, శాంతి రథాలను ప్రజలకు అందుబాటులో ఉంచిందన్నారు. జిల్లా కన్వీనర్ కేశరాజు వెంకటరాజ్ కుమార్ మాట్లాడుతూ మెరిటున్న పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం అందిస్తుంది అన్నారు. ప్రమాదాలు జరిగిన వారికి తక్షణ సహాయం సంస్థ ద్వారా అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లపూడి మండల మాజీ అధ్యక్షుడు సాయన సుబ్బారావు, Devarapalli మండల శాఖ కార్యదర్శి Kusampudi Naresh Varma, EC member Akula Nageswararao, PHSR college lecturers మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు Devarapalli మండలం వివిధ గ్రామాల మానవతామూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించబడి 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 21వ సంవత్సరంలోకి అడిగింది. 21వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, ప్రజలందరూ కూడా శాంతి సౌకర్యాలతో విలసిల్లాలని, ఆపదలో ఉన్నటువంటి వారికి తక్షణ సాయం చేయడం కోసం 2004లో ఎన్ రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో ఆవిర్భవించినటువంటి సంస్థ ఇది. ప్రమాదాల్లో ఉన్న వారికి తక్షణ సహాయం చేస్తుంది, అంబులెన్సులు మెయింటైన్ చేస్తుంది, ఫ్రీజర్ బాక్సులు, అదేవిధంగా శాంతి రథాలు ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రజలకు అన్ని రకాలుగా సహాయపడుతుంది. అలాగే మెరిట్ ఉండి పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడం, వారికి చదువుకి సాయం చేయడం, అలాగే రక్తం అవసరమైన వారికి రక్తదాన శిబిరాల్ని ఏర్పాటు చేసి రక్తం అందుబాటులో ఉంచడం, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ ఈ మానవతా సంస్థ ద్వారా మనం సదుపాయాలు ఏర్పాటు చేసాం. మన సంస్థకి కరటూరు ధనుంజయుడు గారు ఒక వ్యాను శాంతి రథాన్ని కొనిచ్చారు. దానికి ఫిక్స్డ్ డిపాజిట్ కోసం మేము తిరుగుతున్నాం. మీరు ఫిక్స్డ్ డిపాజిట్కి సహకరించి మానవతా సభ్యత్వాలకు కూడా ఇచ్చి ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తారని మన మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ 18 సంవత్సరాల నుంచి Devarapalli లో శాంతిరథం కొనాలనుకున్నాం. అది పత్తూరు ధనంజయ్ గారు వాళ్ళ నాన్నగారి పేరు ఇవ్వడం జరిగింది 7 లక్షల రూపాయలు. దాని నిమిత్తం మేము ఒక 50 మంది చేత 50,000 రూపాయలు చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ పోగు చేసి 25 లక్షల రూపాయలు బ్యాంకులో వేసి దాని మీద ఇచ్చినటువంటి వడ్డీతోటి సంస్థ నడిపించాలని దీన్ని ముందు చేసాం. దీనికి అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఇంకొక 10 మంది అయితే మాకు మేము అనుకున్న టార్గెట్ కూడా రీచ్ అయిపోతుంది. బాగా అమోఘంగా మేము ఊహించలే ఇటువంటి కార్యక్రమం మేము చేద్దామని, కానీ ఇంతమంది మాకు సపోర్ట్గా ఉంటారని కానీ దాతలు ముందుకు వస్తారు కానీ మేము ఎప్పుడూ అనుకోలేదు. చక్కగా ఇంకొక 10 మంది దాతలు ముందుకొచ్చి దీనికి సహకరించి మేము చేసే దైవ కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి ఆపదలో ఎవరుంటారో వారందరూ కూడా సాయపడదాలు మీరు కూడా పాలు పంచుకొని కోరుకుంటున్నాం. జై Manavatha. ఇప్పుడే గట్టు సత్యనారాయణ గారు కూడా ఫోన్ చేశారు, ఇప్పుడే ఫోన్ వచ్చింది. చాలా సంతోషం అండి. 6వ తారీఖు నాడు మా ఇంట్లో ఒక కార్యక్రమం ఉంది, పుట్టినరోజు కార్యక్రమం, దానికి కూడా ఒక 50,000 రూపాయలు ఇవ్వటం రాసుకోండి అని చెప్పారు. అలాంటి దాతలు వారి వారే చూసి ఎంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మీ అందరూ సహకారం వల్ల ఇది చేయటం జరుగుతుంది. జై Manavatha, జై జై Manavatha.